Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. సుబ్రహ్మణ్య స్వామి గారు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చినటువంటి సామ్యవాద మరియు లౌకిక అనే పదాలని తొలగించమంటూ ఓకేనండి అతను అనమాట ఒక పిటిషన్ అయితే వేశారు. ఎందుకంటే ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసేటప్పుడు సరైనటువంటి డిస్కషన్ జరగలేదని చెప్తూ పిటిషన్ అయితే వేయడం జరిగిందనమాట. దానికి సంబంధించి కీలకమైన తీర్పు ఇచ్చింది. ఆ విషయాల్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్న ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీకు కనుక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు Indian polity theoretical classes, Indian economy theoretical classes, history theoretical class, geography theoretical క్లాసెస్తో పాటుగా టెస్ట్ సిరీస్లు అవైలబుల్ ఉన్నాయి నైంటీ నైన్ రూపీస్కి. థియరీ క్లాస్ అయితే వన్ హండ్రెడ్ నైంటీ నైన్. ఈ టెస్ట్ సిరీస్ స్పెషాలిటీ ఏంటంటే అంటే మీకు టెస్ట్ సిరీస్తో పాటు టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్తో పాటుగా బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము కరెంట్ డేటాతో సహా. ఓకే, సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మరి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి ఓకే మనకి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలిసారిగా ప్రవేశికని అనమాట మనకి సవరించడం జరిగిందనమాట. అయితే సుబ్రహ్మణ్య స్వామి గారు ఏం చెప్పారంటే రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అంటే three hundred fifty two article అనేది అప్పట్లో అమల్లో ఉండడం వలన సో ఈ రాజ్యాంగ సవరణ మీద ఎలాంటి డిస్కషన్ జరగలేదు. సో కాబట్టి ఇందులో యాడ్ చేసినటువంటి సోషలిస్ట్ అండ్ సెక్యులర్ అనే పదాలను తొలగించాల్సిందిగా అనమాట సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారండి. మరి దీనిని విచారించినటువంటి సుప్రీంకోర్టు ఏంటంటే మనకి ధర్మాసనం ఎవరంటే జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, అలాగే జస్టిస్ సంజయ్ మనకి సంజయ్ కుమార్లతో కూడినటువంటి ధర్మాసనం అనమాట తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఏం చెప్పారంటే మనకి ఓకే మనకి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈ పదాలకు వివిధ వివరణలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వివరణలు ఉన్నాయి. దేనికి మనకి సోషలిజం అండ్ సెక్యులర్ అనే పదాలకి చాలా వివరాలు ఉన్నాయి. ఓకేనండి. సో వేరువేరుగా అన్వయించుకుంటున్నారని గత విచారణలో సుప్రీంకోర్టు చెప్పింది. అంటే మనకి రెట్రాస్పెక్టివ్ కూడా మనకి చెప్పడం జరిగింది, అంటే మిగతా తీర్పులను కూడా అడ్రస్ చేయడం జరిగిందనమాట. సోషలిజం అంటే అందరికీ సమాన అవకాశాలు ఉండాలి. ఓకే, దీన్ని మనం సమానత్వం అనే పదంలో కూడా చెప్తాం. అలాగే మీరు దీన్ని మరో రకంగా చూడకూడదు, అప్పుడు వేరే అర్థం కూడా వస్తుందని చెప్తూ సెక్యులర్ అనే పదం కూడా అంతే అని చెప్పేసి అనమాట చెప్పడం జరిగింది. ఒకసారి మనం ఇంగ్లీష్ మీడియంలో కూడా చూద్దాం. What did Supreme Court say? During the hearing the Supreme Court observed that socialism and secularism are integral to the basic structure of the Constitution. The top court noted that while these terms can be interpreted in different ways, they should be understood in the Indian context rather than the okay through the lens of Western interpretation. అంటే ఇది భారతదేశం యొక్క కాంటెక్స్ట్లో చూడాలి తప్ప పాశ్చాత్య దేశాల కాంటెక్స్ట్ అని చూడకూడదు ఈ రెండు పదాలని. కాబట్టి సో మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్లో మనం కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు ఎలాంటి ఓకే మనకి భావజాలం ఉందో, సో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా యాడ్ చేసినప్పుడు కూడా అదే భావజాలం ఉంది తప్ప ఎక్కడ కొన్ని డిఫరెన్స్ లేదు. కాబట్టి ఇండియన్ కాంటెక్స్ట్లో మాత్రం ఈ పదాలు చూడండి అంటూ సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. అలాగే రెట్రాస్పెక్టివిటీ అనేది అయితే చెప్పడం జరిగింది అనమాట. అంటే రెట్రాస్పెక్టివిటీ అంటే అర్థం ఏంటంటే గత కాలానికి కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పులను వర్తింప చేయడాన్ని రెట్రాస్పెక్టివ్ అంటారండి. మరి ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అంటే అర్థం ఏంటండి అంటే గతంలో ఇచ్చినటువంటి తీర్పులకు విభిన్నంగా ఇస్తే దాన్ని ఓకే ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అంటాం. రెట్రాస్పెక్టివ్ అంటే అర్థం ఏంటంటే గతంలో ఇచ్చినటువంటి గతంలో కాలానికి కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పును కనుక అన్వయించినట్లయితే దాన్ని రెట్రాస్పెక్టివిటీ అంటాం అనమాట. సో ప్రస్తుతానికి మనకి సంజీవ్ ఖన్నా గారి ధర్మాసనం ఏదైతే ఉందో రెట్రాస్పెక్టివిటీ అనేది చెప్పడం జరిగింది. అట్ the same time ఏంటంటే అంటే సో ఈ రెండు పదాలు కూడా మనకి పార్ట్ ఆఫ్ the constitution అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మనకి ప్రియాంబిల్ ఆఫ్ the constitution అనేది భారత రాజ్యాంగంలో పార్టు, అలాగే భారత రాజ్యాంగంలో పార్ట్ కాదు అని చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. మనకి ప్రవేశిక, రాజ్యాంగ ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని చెప్పేసి మనకి ఏకే గోపాలన్ వర్సెస్ మనకి స్టేట్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో చెప్పడం జరిగింది. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో ఏకే గోపాలన్ అనే వ్యక్తిని ఓకేనండి పీడీ యాక్ట్ కింద అనమాట అరెస్ట్ చేసినప్పుడు అనమాట సుప్రీంకోర్టు అనమాట ఈ ఆ కేసులో తీర్పునిస్తే ఏం చెప్పిందంటే ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని చెప్పింది. ఆ తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో ఓకే తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా బెరుబారి యూనియన్ అనమాట పాకిస్తాన్కి అనమాట ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి. ఈ కేసు టైంలో అనమాట అంటే ఈ ఈ రాజ్యాంగ సవరణ టైంలో అనమాట అప్పటి ప్రధాన అప్పటి రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అనమాట సుప్రీంకోర్టు యొక్క సలహాని ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం అడిగినప్పుడు సుప్రీంకోర్టు తన తీర్పును వివరిస్తూ ఏం చెప్పిందంటే ప్రవేశిక రాజ్యాంగాల అంతర్భాగం కాదు ఒకటి, విదేశాలకు సంబంధించినటువంటి భూభాగాల విషయంలో రాజ్యాంగ సవరణ కంపల్సరీ చేయాలి, సింపుల్ మెజారిటీ పనికిరాదని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. So at the same time ఏంటండి అంటే తర్వాత కాలంలో అంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో కానీ నైన్టీన్ హండ్రెడ్ నైన్ ఎయిటీలో కానీ నైన్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీ కేసుల్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే preamble is part of the constitution అని చెప్పింది అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే Kesavananda Bharati versus state of Kerala కేసులో కానీ, లేదంటే మినర్వా మిల్స్ కేసులో కానీ, లేదంటే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో వచ్చినటువంటి మనకి నైంటీ త్రీలో ఏంటి ఎస్ఆర్ బొమ్మై గారి కేసులో కానీ ఏం చెప్పిందంటే ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం అని చెప్పడం జరిగిందనమాట. మరి ఇదే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఎస్ఆర్ బొమ్మై గారి కేసులో అంటే మనకి ఓకే మనకి సెక్యులర్ అండ్ ఫెడరలిజం, ఓకే సమాఖ్య విధానం, నెక్స్ట్ అలాగే సెక్యులర్ విధానం రెండు కూడా రాజ్యాంగం యొక్క అంతర్భాగంలో ఒకటి, అంటే రాజ్యాంగంలోనే ఒక అంతర్భాగం అని చెప్పి. మరి ఏంటి సెక్యులరిజం అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వానికి మతంతో సంబంధం లేకపోవడాన్ని సెక్యులరిజం అంటారు యాక్చువల్లీ. ఓకేనండి, అంటే గవర్నమెంట్కి అనమాట ఎలాంటి మతంతో సంబంధం లేకపోవడం. అలాగే ఫెడరలిజం అంటే అర్థం ఏంటంటే అంటే healthy relation between the central and states అనమాట, కేంద్రానికి రాష్ట్రాలకి మంచి సంబంధం ఉండడం. సో కాబట్టి ఇక్కడ ఏం చెప్పిందంటే ప్రవేశిక అనేది ప్రవేశికలో ఉన్నటువంటి రెండు పదాలు కూడా ఆల్రెడీ రాజ్యాంగంలో అంతర్భాగమే. మనం నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్లో ఏదైతే మనం ప్రియాంబిల్ ద్వారా తీసుకున్నామో సో అవే ఇప్పటికీ వర్తిస్తున్నాయి. సో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో చేసినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదాలు యాడ్ చేయడం ద్వారా ఎలాంటి కొత్త మార్పులు రాలేదని చెప్తూ సుప్రీంకోర్టు అయితే జడ్జిమెంట్ ఇచ్చిందండి. సో మనకి ఎగ్జామ్లో అడిగేటప్పుడు ఓకే ఈ రెండు పదాలు అనేవి ఓకే మనకి రాజ్యాంగాల అంతర్భాగంతో చెప్తూ దీన్ని ఇండియన్ కాంటెక్స్ట్లో చూడాలి, వెస్ట్రన్ కాంటెక్స్ట్లో చూడకూడదని చెప్పి సుప్రీంకోర్టు ఏ కేసులో చెప్పిందంటే Subramania Swamy versus forty second constitution అమెండ్మెంట్గా మనం చెప్పొచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి ఇక్కడ చూద్దాం రాజ్యాంగ ప్రవేశిక, నేను మీకు ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను ఇక్కడ. ఇది చూడండి, ఇక్కడ భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి అని చెప్పేసి మనకి స్టార్టింగ్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర. అయితే ఈ ఐదు పదాల్లో మూడు పదాలని ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా యాడ్ చేశారు. ఒకటేంటి, సెక్యులర్ అనే పదం యాడ్ చేశారు, సోషలిస్ట్ అనే పదం, అలాగే ఇంటిగ్రేట్ అంటే సమగ్రత అనే పదాలు మూడు పదాలు యాడ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు మనకి ఎగ్జామినేషన్లో అడిగేటప్పుడు ఏంటంటే ప్రవేశికలు, రాజ్యాంగ ప్రవేశికలో ఈ పదాలను మీరు ఆర్డర్లో పెట్టండి అడుగుతారండి. ఇక్కడ ఫస్ట్ మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఇంగ్లీష్లో తీసుకుంటే మనకి సోవరిన్, రెండోది సోషలిస్ట్ అండ్ సెక్యులర్ అనమాట. తర్వాత వచ్చేసి డెమోక్రటిక్ అండ్ రిపబ్లిక్ అండి. ఓకేనండి, డెమోక్రటిక్ రిపబ్లిక్. మరి ఇక్కడ తెలుగులో మనం అబ్జర్వ్ చేస్తే నేను మీకు కోడ్ చెప్తాను చూడండి. సర్వసత్తాక, రెండోది సామ్యవాద, మూడోది లౌకిక. ఈ సర్వసత్తాక అనేది ఐదు పదాలు, సామ్యవాద అనేది నాలుగు పదాలు, లౌకిక అనేది మూడు పదాలు. సో ఫైవ్ ఫోర్ త్రీ అనమాట. ఆర్డర్ ప్రకారం ఫైవ్ ఫోర్ త్రీ వస్తుంది. తర్వాత వచ్చేసి ప్రజాస్వామ్య, నెక్స్ట్ గణతంత్ర అనమాట. ఓకే, ఇవన్నీ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మన ఇండియన్ పాలిటీ కోర్సులో చెప్పాను అనమాట. చాలామంది సార్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా అన్నీ కలిపి ఒక కోర్స్ చేయండి అని అడుగుతున్నారు. సో సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అనేది సెపరేట్ కోర్స్గా కాకుండా ఆర్టికల్స్కి అమెండ్మెంట్స్కి ఒక కోర్స్ ఆల్రెడీ ఉంది మనకి. ఓన్లీ ఆర్టికల్స్ ఓన్లీ అమెండ్మెంట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక కోర్స్ ఉందన్నమాట. అందులోనే నేను మీకు okay total supreme court judgements అన్నీ కూడా చెప్తూ ఒక కొద్ది రోజుల్లో వీడియోస్ పెట్టిన తర్వాత నేను మీకు చెప్తానమాట. మీరు అప్పుడు కోర్స్ ఎవరైనా సరే కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా తీసుకోవచ్చు. అందులో నేను మీకు ఒక టూ త్రీ డేస్లో యాడ్ చే యాడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకేనండి. సో అల్టిమేట్గా మనం తీసుకుంటే పాలిటీ చదివేటప్పుడు అమెండ్మెంట్స్ చదువుకోవాలి, ఆర్టికల్స్ కూడా ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే మీరు మొన్న group one A P P S C group one preliminary paper చూస్తే ఓకే అందులో నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ అడిగారు. స్టేట్మెంట్ అన్నింటిలో కూడా ఆర్టికల్స్ అనేది మనకి ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే అడుగుతూనే ఇచ్చారనమాట. స్టేట్మెంట్లు అన్నీ ఆర్టికల్స్తోనే ఉందన్నమాట actually. So articles, amendments, supreme court judgements చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను స్పెసిఫికేషన్తో ఆ కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఓకేనండి. సో ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, టెస్ట్ సిరీస్లు ఉంటాయి. చాలా మంచి కంటెంట్ అయితే మీకు మన యాప్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలా మీకు ఏది వచ్చినా సరే ఖచ్చితంగా దానికి ఒక డీటెయిల్డ్ వీడియో ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, మీకు దాని తలక బ్యాక్ డ్రాప్ చెప్తూ. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.